హాయ్ ఫ్రెండ్స్, JS creation స్వాగతం. ఈరోజు మనము పల్సర్ బేసిక్స్ కొత్త మోడల్ వచ్చిన దాంట్లో మనకు ఈ డిజిటల్ మీటర్లో ఎల్లో లైట్ సిగ్నల్ రావటానికి మే M A P map sensor three one three in one sensor అనేది మనకు ఎలాంటి ప్రాబ్లం చూపిస్తుంది అనేది, దీన్ని పోవడానికి ఏం చేయాలనేది చూద్దాం. మ్యాప్ సెన్సార్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ మ్యాప్ సెన్సార్ ప్రాబ్లం వచ్చినప్పుడు బండి అనేది జట్కాలు ఇవ్వడము, ఆగిపోవడము, సెల్ఫ్ స్టార్ట్ కాకపోవడము అనేది జరుగుతుంది. దీనిని ఈ విధంగా ప్రాబ్లం రా వచ్చినప్పుడు ఏ విధంగా చూడాలో, ఓబిడి టూలో ఏ విధంగా రిజల్ట్ వస్తుందో అనేది కూడా చెక్ చేసుకున్న తర్వాతనే దీన్ని ఇప్పి క్లీన్ చేద్దాం. ముందుగా దీన్ని చూద్దాం. పల్సర్లో మ్యాప్ సెన్సార్ ప్రాబ్లం వచ్చినట్లయితే ఈ విధంగా మనకు సిగ్నల్స్ అనేది చూపించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా వచ్చినప్పుడు మనము మ్యాప్ సెన్సార్ను ఓపెన్ చేసి మనము దీన్ని చెక్ చేయాలి. ఏ మ్యాప్ సెన్సార్ను ఓపెన్ చేసినప్పుడు ఇందులో డస్ట్ కానీ ఏదైనా ఉన్నట్టు కనబడినట్టయితే ఈ విధంగా స్ప్రేతో క్లీన్ చేయాలి. క్లీన్ చేసి మనము ఈ మ్యాప్ సెన్సార్ను ఫిట్ చేసి చూడాలి. ఒకవేళ మనకు ఈ విధంగా క్లీన్ చేసినాక కూడా మనకు ఈ విధంగానే ప్రాబ్లం వచ్చినట్లయితే కొత్త మ్యాప్ సెన్సార్ను మార్చవలసి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మనము దీనిని క్లీన్ చేసి చూడాలి. ఆ తర్వాత మాత్రమే కొత్త మ్యాప్ సెన్సార్ను మార్చాలి.